హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Karthi channel. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా wish you a very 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 happy new year అండి. ఈ కొత్త సంవత్సరం కూడా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, ఏంటి కర్రీ చేసేస్తున్నాను ఏం చెప్పట్లేదు అనుకుంటున్నారా? చెప్తానండి, కంగారు పడకండి. మీరు కదా కంగారు పడ్డా, నేను కంగారు పడుతున్నట్టున్నాను, నేనే చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి పాలు పోసి మునక్కాడ కూర చేశానండి. ఇది మీతో కూడా షేర్ చేసుకుందామని నేనైతే వీడియో షేర్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆనియన్స్ ఉంటాయి కదండి, ఆనియన్స్ వేసుకుని పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసిన తర్వాత అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక బాగా ఫ్రై అయిన అనిపించినప్పుడు మునక్కాడ ముక్కలు వేసుకోవాలండి. మునక్కాడ ముక్కలు ఏంటంటే కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అంటే బాగా పెద్ద ముక్కలు అయితే నాకు అంత నచ్చవండి, కూర కూడా తినడానికి అంత అనిపించదు. చిన్న మునక్కాడ ముక్కలు మనం తినగలుగుతుంటే ఆ ముక్క కూడా నవ్వుతుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అందుకే నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నాను మునక్కాడ ముక్కలు. అండ్ ఇంక ఇందులోకి ఇప్పుడు ఆయిల్లో కొంచెం మగ్గనిస్తే వీటిని ఒక 50% ఇక్కడే కుక్ అయిపోతుందండి మునక్కాడ. మనం వెంట వెంటనే నీళ్ళు పోసేసి కారం వేసి నీళ్ళు పోసేస్తే ఉడకదు అనమాట, సరిగ్గా పచ్చిగా ఉంటుంది. అందుకే ఫస్ట్ మీరు ఎప్పుడైనా ఏ కర్రీ చేసినా కానీ మనకి ఎక్కడ ఆయిల్లో కొంచెం వెజిటేబుల్స్ అనేవి కొంచెం కుక్ చేసుకుంటుంటే మగ్గనిస్తే ఒక 10 to 15 minutes సరిపోతుంది. అండ్ తర్వాత టమాటాలు కూడా వేసుకుని అవి కూడా ఒక 10 to 15 minutes మగ్గనిచ్చానండి. ఇంకా మూత పెట్టేసుకున్నాను. మూత పెడితే బాగా త్వరగా అవుతుందని చెప్పేసి మూత పెట్టేసుకున్నానండి. మూత పెట్టేసుకున్నాక మూత తీసిన తర్వాత చూస్తే మనకి టమాటా ముక్కలు మునక్కాడ ముక్క కూడా బాగా మగ్గిపోయేది, ఉడికినట్టు తెలిసిందనమాట. ఉడికిపోయి చూసి ఇంకా మనకి కారం ఎంతైతే తింటామో ఎంతైతే సరిపోతుందో కూరకు సరిపడినంత కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత అందులో వాటర్ పోసుకోవాలండి. యాజ్ యూజువల్ కర్రీ తెలిసిందే కదా. వాటర్ పోసుకున్నాక మనం తగినన్ని వాటర్ పోసుకుంటే అది ఉడుకుతుందండి. బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి మొత్తం కూర అంతా దగ్గరకు వచ్చేసింది, ఇంకా ఉడికిపోయింది అన్నప్పుడు చెప్పాను కదండి, పాలు పోసుకుంటే పాలు పోసుకుని ఒకసారి తిప్పుకోవాలండి. మొత్తం కలిసేలాగా పాలంతా కూరలో కలిసేలాగా తిప్పుకోవాలి. కొంచెం ఇరుగు చూపినట్టు అనిపిస్తే పర్లేదండి. నేనైతే పచ్చిపాలు పోసుకున్నాను. కాచిన పాలైనా పోసుకోవచ్చు, కాచి చల్లార్చిన పాలు, పచ్చిపాలైనా పర్లేదండి. కర్రీ అయితే మాత్రం సూపర్, అసలు వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఎప్పుడు పులుసే కాకుండా మునక్కాడ తెచ్చినప్పుడు ఇలా కూడా ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసి ఎలా ఉందో నాకు కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే నచ్చిందనమాట. అంతే కదండి, ఏదైనా వెజిటేబుల్ మనం తెచ్చుకున్నప్పుడు దాన్ని ఇష్టంగా వండుకుని సంతృప్తిగా తినొచ్చు. అంతేనండి, నేనైతే ఇలానే అనుకుంటాను. ఏంటంటే ప్రతి వెజిటేబుల్ ఇంపార్టెంటే, ప్రతిదీ తినాలి, పిల్లలకి అలవాటు చేయాలి. ఎంతైనా నచ్చింది వండగానే అప్పుడప్పుడు ఇలాంటివి కూడా వండుకోవాలి కదా. అందులో మునక్కాడ వల్ల బెనిఫిట్స్ చాలా ఉన్నాయి, మునక్కాడ మునగాకు వల్ల. అందుకే ఫ్రెండ్స్, ఓకేనా, నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends. Please subscribe my channel, please support me friend. Voice చూసి భయపడకండి, జలుబు చేసింది.